హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను మెంతికూర పప్పు చారు చేస్తున్నానండి. కుక్కర్లో ఏం లేదండి, జస్ట్ మనము కుక్కర్లో కందిపప్పు తీసుకొని 2 టైమ్స్ కడిగి పెట్టుకోవాలి అండి. తర్వాత వాటర్ పోసుకొని దానిలో ఆనియన్స్ అండ్ టమాటాలు అండ్ చింతపండు, కారము, పసుపు యాడ్ చేయాలి. తర్వాత మనము ఒక కడాయిలో మెంతికూర తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. తర్వాత మనము ఈ మెంతికూరని పప్పులో యాడ్ చేయాలి. తర్వాత కొంచెం మెంతులు యాడ్ చేయాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఈ పప్పులో అయితే. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టాలి. ఈ పప్పు అయితే 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము పెట్టుకోవాలి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. తర్వాత మనము వాటర్ అంతా ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత మనము కొంచెం సాల్ట్ యాడ్ చేసి పప్పునైతే రుద్దాలి అండి. తర్వాత వాటర్ యాడ్ చేయాలి. తర్వాత పోపు పెట్టుకొని పప్పుచారులో వేయాలి అండి. మెంతి కూర కనిపిస్తే తినరు కదండి పిల్లలు. ఇలా చేయడం వలన పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.